నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వవసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేషరాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్. అసలు
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో fifty percent of the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
Fifty percent of the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా,
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది.
అబ్బా.
భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు, అంతేలేండి, చిన్న చిన్నవి.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు. వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? అబ్బో.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం లా దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ why two కే వచ్చేసింది, ఇప్పుడు డీప్ సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదా అండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్ట కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, అందు ఫలితం వస్తుంది.
ఓ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. మా అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతల తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో. భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొనాలి, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా అంటే తెలివితేటలతో కుటుంబాన్ని మహిళలు సర్ సర్దిద్దుకుంటారు.
యా.
ఇక విదేశీ యానాలు తెగెళ్ళిపోతారు ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా. ఈ విధంగా మొత్తం
గురువుగారు, విశ్వవసునామ సంవత్సర ఫలితాల్లో భాగంగా Simha rasi వారికి ఎలా ఉందో చెప్తారా?
ఉగాది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి మళ్ళీ వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఆరు వరకు Simha rasi వారికి అందరికీ కూడా గురుడు మనకి కర్కాటక రాశి సంచారము అక్టోబర్ ఆ నెలల్లో చేస్తారు. అంతకుముందు అంతా కూడా మిథునంలో ఉన్నప్పుడు వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే first part of the year August వరకు కూడా చాలా బ్రహ్మాండంగా ఈ Simha rasi వారికి గురుబలం వల్ల వీళ్ళకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో లాభాలు ఉంటాయి. ఆల్రెడీ జాబులు చేస్తున్నటువంటి వాళ్ళకి రిసెషన్ పీరియడ్ అయినా సరే జాబులు పోవడానికి అవకాశాలు లేవు.
అయితే సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహము అష్టమంలోకి వెళ్తాడు. అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహము సప్తమంలోకి వస్తాడు. ఆ తర్వాత కేతువు మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు తర్వాత జన్మంలోకి రావడం జరుగుతుంది. ఈ గ్రహస్థితి కారణంగా సింహరాశి వారికి జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో వీళ్ళు ఏం చేస్తారంటే వితండ వాదాలు చేస్తారు. ఏమీ పని లేకుండా సరదాగా స్టార్ట్ అయినటువంటి డిస్కషన్స్ ఒక గొడవల్లాగా తయారవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే, పెద్ద గొడవలు.
కాబట్టి వితండ వాదాలు వీళ్ళు చేసుకోకూడదు. ఇక అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన ప్రతి పని లేటుగా వెళ్ళడము, బద్ధకంగా చేయడము, ఆ తర్వాత ఈ రేపు చేద్దాంలే అని కాలయాపన చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇకపోతే సింహరాశి వారికి ఈ సంవత్సరం చక్కగా దాన ధర్మాల్లో ముందంజ ఉంటారు. అండ్ టెంపుల్స్కి విపరీతంగా వెళ్తారు. దూర దేశ ప్రయాణాలు చాలా ఎక్కువగా చేస్తారు. ఇకపోతే ఈ యొక్క సింహరాశి వారికి లాభంలో గురుడు ఉండడం కారణంగా ఆగస్టు లోపల కొంతమందికి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి.
మంచిది.
సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా సంతానాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. సింహరాశి వారికి వాళ్ళ ఆఫీసుల్లో ఆఫీసర్ల యొక్క హెరాస్మెంట్ అనేటటువంటిది అక్టోబర్ నెలలో జరుగుతూ ఉంటుంది రెండు వేల ఇరవై ఐదులో.
ఓ
కాబట్టి ఆ టైంలో వీళ్ళు గట్టిగా నిలబడి వాళ్ళని పట్టించుకోకుండా వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటే ఏ గొడవ ఉండదు. అలాగే సబార్డినేట్స్ రెస్పెక్టు, అలాగే కొలీగ్స్ యొక్క కోఆపరేషన్ అనేటటువంటిది పుష్కలంగా వీళ్ళకి సంవత్సరం అంతా కూడా వీళ్ళకి లభించడం అనేటటువంటిది జరుగుతుంది. బట్టల వ్యాపారము, చీరల వ్యాపారము, తర్వాత ఈ హోల్సేల్ అండ్ రిటైల్, అలాగే ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ జోలికి వెళ్ళకూడదు వీళ్ళు సింహరాశి వాళ్ళు. అలాగే ఇనుము సంబంధమైన వ్యాపారము, ఆయిల్ సంబంధమైన వ్యాపారము, రెస్టారెంట్లు, పబ్స్, ఇలా ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇనప బిజినెస్లో కూడా వీళ్ళకి కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో ముందుకు వెళతారు. షేర్స్ బిజినెస్ల్లో వీళ్ళు లాభాలు వస్తున్నప్పటికీ కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆడడానికి ప్రయత్నించకూడదు. అలా ఆడినట్లయితే దెబ్బ తినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దొంగ యాప్లతో దొంగోళ్ళు రెడీగా ఉన్నారు డబ్బులు వెళ్ళిపోవడానికి.
ఓకే.
సో మనం ఎంత కఠినంగా చెప్పినప్పటికీ కూడా మనం ఈ యొక్క సింహరాశి వాళ్ళు మళ్ళీ ఆడతారు, మళ్ళీ పోగొట్టుకున్నాయని మనకు ఫోన్లు వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వారికి ఏంటంటే చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క దూరపు బంధువుల యొక్క మరణవార్తలు అవనియండి, లేకపోతే ఈ దూరపు స్నేహ స్నేహితుల యొక్క మరణవార్తలు వీళ్ళ మనసును కొంచెం బాధ పెట్టడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక పిల్లలు అసలు సింహరాశి వారి పిల్లలు అస్సలు చెప్పిన మాట వినరు. అందువలన వాళ్ళకి కాస్త పిల్లల గురించి మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరుగుతాయి. ఇక సింహరాశి వాళ్ళు వాళ్ళ అత్తగారుల్ని, ఆడపడుచుల్ని, బంధువర్గాలను అందరినీ కూడా మహిళలంతా కూడా బ్రహ్మాండంగా చూసుకుంటారు.
దానికి సంబంధించి భర్త నుంచి సహకారం అనేటటువంటిది తక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇంతగా నేను ఇంత బాగా చూసుకున్నా సరే గుర్తించట్లేదు అనేటటువంటి బాధ, ఆ వ్యధ అనేటటువంటిది ఒక మూలన వీళ్ళకు ఉంటుంది.
బా
ఇక బంగారపు వస్తువులు వీళ్ళు కొనడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళ జీతభత్యాలతో భర్తకు కూడా సహాయం చేస్తూ వీళ్ళు భర్తకు కూడా కొనిపెట్టడం అనేటటువంటివి చేస్తారు. అంతేకాదు అనాథ పిల్లలకి, పేదవాళ్ళకి కూడా వీళ్ళ సహాయాలు చేయడం అనేటటువంటిది ఈ సింహరాశి వాళ్ళు చేస్తారు. అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దెళ్లల్లో, మిద్దెళ్లల్లో చేరడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మనశ్శాంతి అనేటటువంటి స్త్రీలకు మాత్రం కొంచెం తక్కువగా ఈ యొక్క సింహరాశిలో ఉండడం జరుగుతుంది.
రైట్ అండి. అయితే viswavasu nama samvatsara పూర్తి సంవత్సరం అంతా వాళ్ళకి కలిసి రావాలి అంటే సింహరాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి? అలాగే వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే రోజు, ఏ మంత్రం పాటించాలి?
సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి జ్యోతిష శాస్త్రం ప్రకారము, పరిహారాల ప్రకారము ఈ సింహరాశి వారికి మనము శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలి. అలాగే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఎనిమిది గంటల ఐదు నిమిషాలకి దానం చేసుకోవాలి. బాగుంది. తంత్ర జ్యోతిష్య ప్రకారము మనకి ఈ యొక్క సింహరాశి వారికి మనకి తిప్ప తీగ అని కొనబడుతుంది. తిప్ప తీగను కొంచెం తీగను కట్ చేసుకోవాలా. మర్రి చెట్టు ఊడలు ఉంటాయి, ఆ వాటిని కట్ చేసుకుని, రావి విత్తనాలు ఉంటాయి, రావి కాయలు, ఈ మూడిట్లని ఆ భగవంతుడు త్రిమూర్తుల పూజ మనం శనివారం నాడు ఒక రోజు చేసుకోవాలి. వీళ్ళు త్రినాథ వ్రతము లేదా త్రిమూర్తుల వ్రతం అని ఉంటుంది.
ఓకే.
అక్కడ ఇది పెట్టి మనకి నలభై ఒక్క రోజుల పాటులో అవన్నీ తీసుకున్న తర్వాత రావి చెట్టు నీళ్ళని మనకు విత్తనాల నీళ్ళల్లో కలిపి తాగాల. దీనివల్ల చక్కటి ఆరోగ్యం కూడా. రావి చెట్టు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటటువంటి అంగస్తంభన వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే ఇది it sucks అనమాట. అది దేవతా వృక్షం కాబట్టి రావికి చెట్టు ఎలాగైతే పా నీళ్ళని ఇది స్పాంజ్ ఎలా లాగుతుందో ఆ విధంగా పాప పాపాన్ని దేవతా వృక్షం ఇలా లాగి పడేస్తుంది. కాబట్టి నీళ్లు వెయ్యాలా రావి చెట్టుకి శనివారం నాడు. ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రంతో వీళ్ళు కనుక జపించుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ఓకే.
అండ్ లక్కీ రంగు ఏమిటంటే ఈ యొక్క రాశి వారికి, ఈ సింహరాశి వారికి ఒకటి lucky colour orange colour, lucky వారము ఆదివారము, లక్కీ దేవత సూర్యనారాయణమూర్తి. అండ్ వీళ్ళు సూర్య నమస్కారాలు చేసుకోవాలా, సూర్యుడికి తర్పణాలు ఇవన్నీ అర్ఘ్యాలు వదిలినట్లయితే ఆదిత్య హృదయాలు చదువుకుంటే సరిపోతుంది.
రైట్ అండి. అయితే viswavasu nama samvatsara Simha rasi వారికి ఓవరాల్గా ఎలా ఉంటుంది, అలాగే వాళ్ళకి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య, వారు పాటించాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.